National award గెలుచుకున్న కలర్ ఫోటో, బ్లాక్ బస్టర్ బెదురులంక 2012 చిత్రాలను అందించిన నిర్మాత రవీంద్ర బెనర్జీ రూపొందిస్తున్న తాజా చిత్రం దండోరా నుంచి విడుదలైన టీజర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. మురళీకాంత్ దర్శకత్వంలో క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న విడుదల కానున్న ఈ సినిమాలో శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ, బిందు మాధవి, మణికా చిక్కాల వంటి పలువురు నటులు కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. గ్రామీణ తెలంగాణ నేపథ్యంలో ప్రేమ, సామాజిక సమస్యలు, పాత ఆచారాల మధ్య జరిగే ఘర్షణలను హాస్యం, భావోద్వేగాల మేళవింపుతో చూపించిన తీరు టీజర్లోనే కనిపించింది. సర్పంచ్గా కనిపిస్తున్న నవదీప్ తెలంగాణ యాసలో చెప్పిన డైలాగులు, శివాజీ పలికిన తాత్విక వాక్యాలు, బిందుమాధవి బోల్డ్ పాత్రతో కథల్లోని అసలు ఘాటు బయటపడింది. ప్రేమ, కులం, గ్రామీణ ఆచారాలు, అణిచివేతలపై బలమైన సామాజిక సందేశం ఉండే భావోద్వేగ కథగా దండోరా రూపుదిద్దుకుంటుందని టీజర్ స్పష్టం చేస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.